హాయ్ అండి అందరికీ, welcome back to my channel software Buttabomma. ఈ వీడియోలో అయితే మా త్రీ డేస్ trip లో day one of our trip అనేది చూపిస్తాను. And make sure watch until the end. మేము షిరిడి ఎలా వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాము, ఎలా బుక్ చేసుకున్నాం, ఎలా ప్లాన్ చేసాం, అవన్నీ ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తా అన్నమాట. మేము ఫస్ట్ రూమ్ బుక్ చేసుకున్న తర్వాత బస్సెస్ బుక్ చేసుకున్నాం. అంటే మాకు ఏ రోజు రూమ్ దొరికితే దాన్ని బట్టి బస్ బుక్ చేసుకుందాం అనుకున్నాం. అండ్ మాకు ఒక రిక్వైర్మెంట్ ఉంది, ఏంటంటే మాకు వీకెండ్స్లోనే రూమ్ కావాలి. అండ్ మేము ఇక్కడి నుంచి షిరిడి వెళ్ళడానికి ట్వెల్వ్ అవర్స్. ఈ అన్ని ఆస్పెక్ట్స్ని బేస్ చేసుకొని మేమైతే రూమ్ బుక్ చేసుకున్న తర్వాత స్లీపర్ బస్ బుక్ చేసుకున్నాం. అండ్ ట్రైన్స్ అనేవి డైరెక్ట్గా అవైలబిలిటీ లేవు. అది మాకు ఫ్రైడే ఆఫీస్ అయిపోయిన తర్వాత కావాలి, సో అస్సలు దొరకలేదు. సో మేము బస్ అనేది ఫస్ట్ ప్రియారిటీ చేసుకున్నాం. స్లీపర్ బస్ అయితే బుక్ చేసుకున్నాం, లాంగ్ జర్నీ కాబట్టి. షిరిడి సాయిబాబా ఆర్ నేనైతే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను Sai dot org dot in. ఈ లింక్ ద్వారా అయినా మనం రూమ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. మనకైతే both non A C A C rooms కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మాకైతే నాన్ ఏసీ బుక్ చేసుకున్నాం, మేము వింటర్లో వెళ్తున్నాం కాబట్టి. అండ్ మాకైతే టూ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు వన్ డేకి. అండ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మాకైతే త్రీ బెడ్స్ ఇచ్చారు. మేము ఫ్రైడే నైట్ స్టార్ట్ అయ్యి సాటర్డే మార్నింగ్ రీచ్ అయిపోయాం. మేము ట్వెల్వ్ టు టూ షిఫ్ట్ చెక్ ఇన్కి బుక్ చేసుకున్నాం. Because ఎందుకు అంటే బస్ లేట్ అయినా సరే ఈ టైంకి ఖచ్చితంగా రీచ్ అయిపోతామని. బట్ మేము నైన్కే రీచ్ అయిపోయాం. సో మేము ఏం చేసామంటే మా బస్ అనేది ఆపడమే ఒక హోటల్ ముందు ఆపారు. ఆ హోటల్లోనే మేము జస్ట్ లగేజ్ పెట్టి ఫ్రెష్ అప్ అవ్వడానికి తీసుకున్నాం. అక్కడ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు అంతే. అండ్ మేము అక్కడ పెట్టి ధూళ దర్శన్కి అయితే స్టార్ట్ అయిపోయాం. Nearly three to four hours పట్టింది మాకు దర్శన్. దర్శనం అయిపోగానే మేమైతే ఈ లగేజ్ అంతా తీసుకొని మేము ట్రస్ట్ వాళ్ళ రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. పర్ రూమ్కి ఇద్దరు ఖచ్చితంగా ఉండాలి. అండ్ కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి, మీరు చదవండి రూమ్ బుక్ చేసుకునే ముందు. అండ్ ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా క్యారీ చేయండి. జిరాక్స్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఈవెన్ మీరు తీసుకెళ్ళకపోయినా గుడి ముందు జిరాక్స్ షాప్స్ ఉంటాయి, అడిగితే చెప్తారు. మొత్తం డీటెయిల్స్ వాళ్ళు చెక్ చేసుకొని మనకైతే రూమ్ ఇచ్చేస్తారు. మేమైతే రూమ్ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత లంచ్కి వెళ్ళాము. లంచ్ అయితే వన్ అవర్ క్లోజ్ అని చెప్పారు. సో మేము ట్రస్ట్ రూమ్స్కి ఎదురుగా ఆంధ్ర భోజనాలు ఉన్నాయి, అక్కడైతే మేము తిన్నామన్నమాట. తినేసి ఇంకా శని సింగ్నాపూర్కి అయితే స్టార్ట్ అయిపోయాం. అండ్ రూమ్స్ నుంచి బయటికి రాగానే మనకు అక్కడ చాలా టెంపోస్ అవైలబుల్గా ఉంటాయి. వ్యాన్ కూడా అవైలబుల్గా ఉంటుంది శని సింగ్నాపూర్కి. పర్ హెడ్కి టూ హండ్రెడ్ అరౌండ్ ఛార్జ్ చేస్తారు. I guess మాకైతే two hundred or two fifty charge చేశారు, I have no idea. And Shani Shingnapur reach అవ్వగానే అక్కడైతే మనల్ని ఒక షాప్ ముందు ఆపుతారనమాట. నేనేం చెప్తా అంటే మీరు అక్కడ తీసుకోకుండా ఇంకొంచెం ముందుకొచ్చి తీసుకోండి, నా సజెషన్ అయితే అది, అది మీ పర్సనల్ ఒపీనియన్. అండ్ అక్కడి నుంచి మాకైతే దర్శనం అయిపోయిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాం. మాకు నియర్లీ వన్ అవర్ ఇచ్చారనుకుంటా టైమ్.
దర్శనం చేసుకొని రావడానికి. అండ్ షిరిడి వచ్చిన తర్వాత మేము నైట్ దర్శనానికి వెళ్ళాము. అండ్ దర్శనం ఈసారి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ ఫాస్ట్గానే అయిపోయింది. తర్వాత అయితే మేము కావాల్సినవన్నీ తీసుకున్నాం. అండ్ ద్వారకామాయికి కూడా వెళ్ళాము. ద్వారకామాయి చూసిన తర్వాత చావడికి వెళ్దాం అనుకున్నాం. బట్ షిరిడీలో ఏంటంటే నైన్ థర్టీకి అన్నీ క్లోజ్ అనమాట. అన్నీ means in the sense of నాకైతే దర్శనం కోసం ఐడియా లేదు, because ఆ టైంకి అయితే హారతి ఇస్తారు టెన్ ఫిఫ్టీన్ అరౌండ్. కానీ చావడి, ద్వారకామాయి ఇంకా ప్రసాదాలు అన్నీ ఆపేస్తారు నైన్ థర్టీ తర్వాత. మీరు షిరిడి వెళ్ళినప్పుడు మీ ఫోన్స్ని, చెప్పల్స్ని గుడి దగ్గర gate three or gate four I guess వాటి దగ్గర పెట్టుకోండి. అక్కడ లాకర్స్ ఉంటాయి. ఫోన్కి అయితే మొత్తం మనం ఎన్ని ఫోన్స్ ఇచ్చినా ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు అంతే. అండ్ చెప్పల్స్ అయితే ఫ్రీగా పెట్టుకోవచ్చు. అండ్ బయట ఎక్కడ పెట్టుకోకండి, ఇది నా సజెషన్ అంతే. ఆ రోజైతే మేము టైర్డ్ అయిపోయాం బాగా, ఎందుకంటే మేమైతే మంచి travel ని చూస్ చేసుకోలేదు నైట్ స్లీపర్ travel కి. సో ఆ రోజు మాకు జర్నీ మంచిగా అనిపించలేదు, స్లీప్ సరిగ్గా లేదు. సో దానివల్ల మొత్తం డిస్టర్బ్ అయ్యామన్నమాట, కొంచెం టైర్డ్ అయ్యాము. సో మేమైతే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ దర్శనానికి స్టార్ట్ అయ్యాం. అరౌండ్ ఫైవ్కి మేము రెడీగా ఉన్నాము. అప్పుడు ట్రస్ట్ వాళ్ళ బస్ ఉంది, సో ఆ బస్ని అయితే ఎక్కాము. మీకు ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. Per head ten to twenty rupees charge చేస్తారు అంతే. అండ్ మేము ఆ రోజు దర్శనానికి అంత ఎర్లీగా వెళ్ళడానికి కారణం మేము కాకడ హారతి చూడడానికి. బట్ మేము చేసిన తప్పు ఏంటంటే హారతికి టికెట్స్ బుక్ చేసుకోకపోవడం. అండ్ నేను వెబ్సైట్ ఓపెన్ చేసి చూసినప్పుడు అవైలబుల్గా లేవని వచ్చాయి. నెక్స్ట్ డేకి ఈరోజు చూశానన్నమాట. నా ఫ్రెండ్స్ కొంతమంది నాకన్నా ఒక two months or one month ముందు షిరిడి వెళ్ళారు. వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు హారతి కోసం వన్ అవర్ ముందు లైన్లోకి వెళ్ళి ఉండండి, మీకు ఖచ్చితంగా హారతి దొరుకుతుంది అని. సో మేము అదే అనుకున్నాం, కానీ మాకు దొరకలేదు. మేము చేసిన మిస్టేక్ అది. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా హారతి టికెట్స్ బుక్ చేసుకుంటాం. Per head six hundred charge చేస్తారు హారతికి అయితే. అండ్ దర్శనానికి అయితే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు అనుకుంటా. అండ్ ఫ్రీ దర్శనం కూడా అంత టైం ఏం పట్టదు, త్రీ టు ఫోర్ అవర్స్ ఫాస్ట్గానే అయిపోతుంది. అండ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనం లైన్లోకి వెళ్ళినప్పుడు వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలు ఉంటే మీరు మీ ఇష్టం. అండ్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే go with the paid darshan అని చెప్తాను. అండ్ ఆ రోజు సెకండ్ డే మార్నింగ్ కూడా మాకైతే హారతి దొరకలేదు. అండ్ అక్కడ కూడా మేము సిక్స్ వరకు వెయిట్ చేసి సెవెన్ థర్టీకి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాం. మాకైతే ఎయిట్ థర్టీకి ఒక ప్లేస్కి బస్ ఉంది, అదైతే నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. అండ్ ఆ మధ్యలో మేము పంచముఖ గణపతి గుడికి వెళ్ళి రావాలనుకున్నాం, ఎందుకంటే అక్కడ ఏమనుకున్నా ఖచ్చితంగా తీరుతాయంట. మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఆ గుడికి సిక్స్ థర్టీ ముందు వెళ్తే మీ చేత్తో మీరే స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఎల్స్ నైన్ థర్టీ తర్వాత వెళ్ళండి, ఈ మధ్యలో వెళ్ళకండి. మాకైతే పంతులు గారు అడిగారు, మీరు ఫస్ట్ టైం వచ్చారా ఇక్కడికి అని చెప్పి, because మేము ఆ టైంలో వెళ్ళినందుకు అలా అడిగారనమాట.
పంచముఖ గణపతి గుడికి అయితే మాకు వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. అదైతే ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది గుడికి. పర్సనల్లీ నాకు ఎలా ఉంది అంటే, నేను ప్రతిదీ చూడాలి షిరిడీలో, బాబా ఏం చేశారు, ఎక్కడ ఏం చేశారు అన్నీ చూడాలి, ప్రతి ఇల్లు చూడాలి, ఏదైతే భక్తులు ఇల్లులు ఉన్నాయో అవన్నీ అని. But on the other hand side ఏంటంటే మేము ప్లాన్ చేసుకుంది చాలా టఫ్ షెడ్యూల్, ఎందుకంటే సెకండ్ డే అది, థర్డ్ డే ఇది అని చెప్పి. సో మాకైతే టైం లేదు. సో ఖచ్చితంగా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ షిరిడీలో ఉండే నేను వెళ్ళిన టైం మొత్తం షిరిడీలోనే గడపాలి అనుకుంటున్నాను అప్పుడైతే. ఇదైతే నా సిక్స్ ఇయర్స్ డ్రీమ్ షిరిడి వెళ్ళడం అనేది. ఎప్పుడో అనుకునేదాన్ని, ఆగిపోయేదాన్ని, బట్ ఈసారి నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మాకు Shirdi twenty four hours, so నేను వెళ్ళలేకపోతున్నాను అనుకునేదాన్ని, బట్ Ahmedabad కి ట్వెల్వ్ అవర్సే షిరిడి. సో బాబా దగ్గరికి వచ్చేసాను అనుకున్నాను, కానీ వెళ్ళడానికి ఇంత టైం పట్టింది. నేను వచ్చి ఎయిట్ మంత్స్ దగ్గర అవుతుంది. ఎయిట్ మంత్స్ తర్వాత నేను షిరిడి చూడగలిగాను అనమాట. When I was five years old నేను అప్పుడు షిరిడి వచ్చాను. ఆ తర్వాత ఇదే రావడం షిరిడి. అండ్ ఆ రోజు దత్త జయంతి కూడా, సో దత్తుడి ఊరేగింపు కూడా అయ్యింది అప్పుడైతే. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తుంది చావడి, అది క్లోజ్డ్గా ఉంది. ఇందులో అయితే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అమ్మాయిల్ని ఎలో చేస్తారు, రైట్ హ్యాండ్ సైడ్ ఎలో చేయరు. ఎందుకంటే బాబా గురువు గారైన గురుధన్ అందులో ఉంటారని అందరూ నమ్ముతారనమాట. సో ఆ రోజు నైట్ అయితే మేము దోశ తీసుకున్నాం. సేమ్ ఆంధ్ర హోటల్లోనే మేము అన్ని మీల్స్ చేసాము. ఈ వీడియోలో అయితే మేము చూసిన అన్ని డీటెయిల్స్ కవర్ చేశాను షిరిడీలో. అండ్ నాకు కింద కామెంట్ చేయండి నేను ఏ ప్లేసెస్ చూడలేదు అని. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కవర్ చేస్తాను. అండ్ నేను షిరిడి అంత గ్యాప్ తీసుకోవాలనుకోవట్లేదు, ఈసారి కొంచెం ఫాస్ట్గానే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను, with in two three months అలా అనమాట. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే please subscribe to my channel and like చేసి కామెంట్ చేయండి. See in the next vlog. Bye bye.